ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతను ఎంతో తెలివైనవాడు, ప్రతి సమస్యలోనూ ఒక పరిష్కారం కనుగొనేవాడు. ఒక రోజు అతను తన గ్రామం నుండి పట్టణానికి వెళ్లి సరుకులు అమ్మి వస్తున్నాడు. అతని బస్తాలో ముత్యాలు, బంగారం, వెండి వంటి విలువైన వస్తువులు ఉన్నాయి. మార్గమధ్యంలో దొంగలు అతన్ని ఆపి, "ఏమున్నాయి బస్తాలో? వెంటనే మాకు ఇవ్వు, లేదంటే నీ ప్రాణం పోతుంది" అని బెదిరించారు. అప్పుడు రామయ్య తడబడకుండా తెలివిగా ఆలోచించాడు. అతను చిరునవ్వుతో, "సరే అన్నలారా, బస్తాలో చాలా విలువైన వస్తువులున్నాయి. కానీ మీరు తీసుకెళ్తే పోలీసులు పట్టుకుంటారు. నేను మీకు ఒక మంచి మార్గం చెబుతాను" అన్నాడు. దొంగలు ఆశ్చర్యపోయి, "మంచి మార్గమా? ఏంటది?" అని అడిగారు. రామయ్య చెప్పాడు, "ఇప్పుడే దగ్గరలోని నది ఒడ్డున ఒక పెద్ద బంగారు గిన్నె దాచిపెట్టాను. మీరు ముందుగా దాన్ని తీసుకోండి. ఈ బస్తా కన్నా అది ఎక్కువ విలువైనది." దొంగలు అతని మాట నమ్మి వెంటనే నది వైపు పరిగెత్తారు. ఈలోపులో రామయ్య తన బస్తాతో గ్రామానికి సురక్షితంగా చేరుకున్నాడు. దొంగలు నది దగ్గర వెతికినా ఏమీ దొరకలేదు. అప్పుడు వారికి మోసం తెలిసినా అప్పటికే రామయ్య చాలా దూరం వెళ్ళిపోయాడు.